మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్తే, welcome to Tree Media Devotional. ప్రముఖ న్యూమరాలజిస్ట్ narra rama krishna గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలకు పరిష్కారాలు వెతుక్కునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం అండి గురువుగారు.
నమస్తే అమ్మా.
కొంతమందికి వాళ్ళకి నేననే తీసుకుని పర్సనల్గా నాకు కూడా నా లక్కీ నెంబర్ ఏంటో తెలియదు, ఇట్లా చాలామంది ఉంటారు. సో ఇప్పుడు లక్కీ నెంబర్స్ అన్లక్కీ నెంబర్స్ తెలుసుకోవడం ఎట్లా?
అది డేట్ ఆఫ్ బర్త్ ఉండాలమ్మా కంపల్సరీగా. డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకే లక్కీ నెంబర్స్ అన్లక్కీ నెంబర్స్ తెలుసుకోవడానికి సాధ్యం పడుద్ది.
ఎట్లా
ఎట్లా అంటే మనకి మొత్తం 9 నెంబర్లు ఉంటాయి. 1 నుంచి 9. 1 వస్తుంది రవి, 2 చంద్రుడు, 3 గురువు, 4 రాహు, 5 బుధువు, 6 శుక్రువు, 7 వచ్చేసరికి కేతు వస్తాడు, 8 శని వస్తాడు, 9 కుజుడు వస్తాడు. ఇక్కడ ఒకరికి ఒకరికి గ్రహాలకు పడదు. దానికి ఒక శాస్త్రంలోని కొన్ని ముఖ్యమైన అంశాల్లో ఇదొకటి. అది జ్యోతిష్యం కావచ్చు, numerology కావచ్చు, ఎక్కడైనా యూనివర్సిటీలో మనకు ఉన్న గ్రహాలు ఒకదానికి ఒకటి పడవు.
ఓకే.
ఒకరికొకరు ఇది ఉంటుందో అట్లా వీటికి కూడా ఒకదానికొకటి శత్రుత్వం అని అనటం కన్నా కూడా వాళ్ళు వెళ్ళే బాటలో వీళ్ళు వెళ్తే సక్సెస్ కాలేరు.
ఓకే.
ఒక పెద్ద చెట్టు కింద ఒక చిన్న చెట్టు ఎదుగుతుందా? ఎదగలేదు.
ఎదగదు.
అదేవిధంగా ఒక డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ సన్నిధిలో, వాళ్ళ స్నేహంలో, వాళ్ళ సహచర్యంలో వీళ్ళు ఎదగలేరు.
ఓకే.
ఎప్పుడైనా ఒక రిలేషన్ బాగుండాలి అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఒకరు ఒక పై స్థాయిలో ఉండాలి, ఒకరు కొంచెం కింది స్థాయిలో ఉండాలి, ఒకరు 55లో ఉండాలి, ఒకరు 45లో ఉండాలి.
కింది స్థాయిలో ఉండాలి.
అది కొద్ది రోజులు పనికి వస్తుంది. ఎందుకంటే ఈక్వల్ కాకపోయినా కొద్ది గొప్ప తేడాతో ఉంది కాబట్టి. ఒకరు 90లో ఉండి ఒకరు 10లో ఉంటే అది ఎక్కువ రోజులు
ఓకే.
ఉండదు. ఈ 55, 45 కూడా ఆ స్నేహాన్ని వదులుకోలేక, లేదా ఆ రిలేషన్ని, అది స్నేహం అనొచ్చు, భార్యాభర్తల మధ్య ఉన్న బాంధవ్యం ఉండొచ్చు, లేదా సోదరుల మధ్య ఉండే ఆ సహచర్యం కావచ్చు, ఏదైనా సరే ఆ ఇద్దరి మధ్యలో ఉండే రిలేషన్ ఒక ఆ స్థాయిలో ఉంటే సరిపోతుంది. ఇద్దరు 50-50 అంటే అసలు కుదరదు, వాళ్ళిద్దరు ఇమడలేరు. ఎందుకంటే రెండు ఎదురెదురు ధృవాల్లాగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఎక్కడైతే ఈ రిలేషన్ని ఒక మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఒక పెద్ద చెట్టు కింద చిన్న చెట్టు ఎదగలేదో, కొంతమంది వ్యక్తులతో స్నేహం చేసేటప్పుడు వాళ్ళ గ్రాఫు అలా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. వీళ్ళ గ్రాఫు వాళ్ళ దగ్గర ఒక బానిసలాగా ఉండాల్సి వస్తుంది, లేదా ఒక చిన్న ఎంప్లాయీ లాగా ఉండాల్సి వస్తుంది.
ఓకే. హుహు.
ఎప్పుడైతే నీ తెలివితేటలు అవతల వ్యక్తికి ఉపయోగపడుతున్నాయి, నీకు ఉపయోగపడట్లేదు అనుకున్నప్పుడు నువ్వు అక్కడి నుంచి బయటికి రావాలి.
హుహు.
ఇది డేట్ ఆఫ్ బర్త్ చూసి మీరు చెప్పిన అనుకూల సంఖ్య లేదా వ్యతిరేక సంఖ్య అనే దాన్ని కూడా కాదు అసలు.
హ్మ్.
అక్కడే మనకు అర్థమైపోయింది.
ఓకే.
నెక్స్ట్ మనం డేట్ ఆఫ్ బర్త్లు మనకి అవి చూసుకుందాం, లక్కీ నెంబర్స్, అన్లక్కీ నెంబర్స్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎక్కడైతే నువ్వు ఒక మనిషి దగ్గర నువ్వు పనిచేస్తున్నప్పుడు నీ ఎదుగుదల తక్కువగా ఉండి
హ్మ్.
అవతల వ్యక్తి ఎదుగుదల బాగా హైలో ఉన్నప్పుడు నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఓకే.
నీకంటూ ఒక స్థానం ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
అంటే చాలామంది ఏం చేస్తారంటే కంఫర్ట్ జోన్లో ఉండిపోయి ధైర్యం చాలక బయటికి రాలేక వాళ్ళతోనే కంటిన్యూ చేస్తూ ఉంటారు.
హ్మ్. అక్కడే ఆగిపోతారు. ఓకే.
దానికి చాలా పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, చుట్టుపక్కల పరిసరాలు, వాళ్ళకున్న ఆర్థిక వాతావరణం కావచ్చు, ఇవన్నీ ఏం చేస్తాయంటే దాన్ని డామినేట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
చేసేసి ఏదైతే ఇతను వ్యక్తిగతంగా డెవలప్ కావాలనుకుంటున్నాడో దీన్ని మించే ఆ కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు డామినేట్ చేసి ఆ కంఫర్ట్ జోన్లో ఉండిపోతూ ఉంటుంటారు.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి బయటకు వచ్చి సొంతంగా ఏదో చేసుకోవటానికి ధైర్యం చాలదు.
హుహు.
ఎందుకంటే చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ భూమి మీద నివసించిన ప్రతి మనిషికి ఏదో ఒక కారణం చేతనే భూమి మీదకి వస్తాడు.
ఓకే.
ఆ కారణం మర్చి నీ దారిని నువ్వు మర్చిపోయి వేరే వాళ్ళ దారిలో వెళ్ళిపోతూ ఉంటుంటావు.
హ్మ్. హుహు.
అప్పుడు నీకు సమస్యలు ఎక్కువ అవుతాయి. నీ వ్యక్తిగతమైన సమస్యలు వస్తే నువ్వు తీర్చుకునే కొద్దీ నువ్వు డెవలప్ అవుతూ ఉంటావు. నీకు ఒక కొలిమిలో బంగారం కానీ ఏదన్నా కొలిమిలో నీకు బాగా సానబెట్టి బాగా దెబ్బలు తింటేనే అందమైన వస్తువుగా తయారైపోతుంది.
హ్మ్.
అదేవిధంగా నీకు నువ్వుగా ఎదగాలంటే ముందు నీ అనుకూల సంఖ్య, నీ వ్యతిరేక సంఖ్య ఏంటనేది లక్కీ నెంబర్స్, అన్లక్కీ నెంబర్స్ ఇప్పుడు చూద్దాం.
హ్మ్. ఓకే.
నీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా
హ్మ్.
నీవు ఎవరితో స్నేహం చేస్తున్నావు?
హ్మ్.
ఇందాక మనం చెప్పుకుందాం. ఒక డేట్ ఆఫ్ బర్త్ ఒక 3 ఉంది, 3కి 6కి పడదు అనుకున్నాం.
హ్మ్.
1 ఉంది, 1కి 6కి పడదు. వీళ్ళు ఎలా ఉంటారంటే, వీళ్ళు 1 ఉన్న వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతమైన జాతకం బాగా రైజ్లో ఉన్నప్పుడు, వాళ్ళ అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు, ఈ 6లో ఉన్న వ్యక్తి ఏమవుతాడంటే ఆ దగ్గర పనిచేస్తూ ఉంటాడు.
హ్మ్. 6 దగ్గర.
6 పనిచేస్తుంటాడు 1 దగ్గర.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, నీకు అర్థమైపోతుంది నా డెవలప్మెంట్ అవతల డెవలప్మెంట్ ఏంటి అనేది.
హ్మ్.
అప్పుడు నువ్వేం చేయాలంటే అది మొహమాటంగా పోకుండా నిర్మోహమాటంగా నువ్వు బయటికి రాగలగాల. అప్పుడు తాత్కాలికమైన ఇబ్బందులు ఉంటాయి, కానీ శాశ్వతమైన పరిష్కారం ఏంటంటే నువ్వు అక్కడి నుంచి బయటికి రాగలగాలి.
ఓకే.
అది నీ అనుకూల సంఖ్య ఏంటి, నీకు ఎవరు సూటబుల్? 9 ఓకే, 1 ఉంది, 1కి 3 ఓకే, 5 ఓకే. నీకు అట్లా దానికి సంబంధించిన వ్యక్తులు నీకు అర్థమైపోద్ది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మనకు కొంతమంది ఇల్లుల్లో కూడా, ఇంట్లో కూడా చూడండి, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్ద వరకు కూడా ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని రిలేషన్స్ కంటిన్యూగా ఉంటాయి, అన్నదమ్ముల మధ్య కానీ అక్కచెల్లెల మధ్య కానీ అది లైఫ్ లాంగ్ కూడా ఉంటా ఉంటుంటాయి. కాకపోతే బ్లడ్ రిలేషన్ కాబట్టి అప్ అండ్ డౌన్స్ కొట్టుకున్నా తిట్టుకున్నా మళ్ళీ కలుస్తుంటారు, మళ్ళీ వెళ్తూ ఉంటుంటారు. కానీ అది మాత్రం నిరంతరం సాగుతూనే ఉంటుంటుంది ఆ ప్రక్రియ.
ఓకే.
కాబట్టి మీకే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా మనం ఏంటి, మనం ఏం చేస్తున్నాం, మనం ఒకరి కింద పని చేస్తున్నామా, అందులో సాటిస్ఫై అవుతున్నామా, మన దగ్గర ఉన్న వ్యక్తులు ఎలాంటి వాళ్ళు. ఎందుకంటే లక్కీ నెంబర్ వరకు చెప్పొచ్చు ఇప్పుడు నీకు. 1కి లక్కీ నెంబరు 1 3 9 1 3 5 9. 1వ తారీఖు పుట్టిన వాళ్ళకి 1 10 19 28 పుట్టిన వాళ్ళకి వాళ్ళ లక్కీ నెంబర్స్ 1 3 5 9 చెప్పొచ్చు చేయొచ్చు. 2 నెంబరు రెండో నెంబర్ పుట్టిన వాళ్ళకి 2 11 20 29 ఈ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన వాళ్ళకి లక్కీ నెంబర్స్ చెప్పొచ్చు, అన్లక్కీ నెంబర్స్ చెప్పొచ్చు. 2 6 1 కూడా పడుద్ది. ఇవి లక్కీ నెంబర్స్. 8 9 అన్లక్కీ నెంబర్స్ ఇలా చెప్పొచ్చు. కానీ ఇలా చెప్పటం వల్ల వీళ్ళకి డెప్త్ రాదు.
ఓకే.
నేను వివరంగా ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడైతే నీ ఆత్మాభిమానాన్ని కోల్పోతున్నావో, ఎక్కడైతే నీ ఉనికిని కోల్పోతున్నావో, ఎక్కడైతే నీకంటూ ఒక స్థానం లేదనుకుంటున్నావో అక్కడి నుంచి బయటకు వచ్చేసేయి. నీకంటూ ఇష్టంలో ఒక స్థానం ఉంది, నువ్వంటూ ఒక దానికి ఒక కారణం కోసమే నువ్వు జన్మించావు. నీ కారణం ఏంటనేది నీకే తెలుస్తుంది. నీ గురించి ఈ ప్రపంచంలో నీకంటే గొప్పగా ఎవరికి తెలియదు.
ఓకే.
కాబట్టి నువ్వు నిన్ను అడుక్కో.
ఈ లక్కీ నెంబర్స్, అన్లక్కీ నెంబర్స్ మన రిలేషన్స్ని కాలిక్యులేట్ చేస్తాయి అంటారు.
డెవలప్మెంట్ ఉండదు. 100% చెప్పాను మీకు, డెప్త్గా చెప్పాను నేను. ఎంత డెప్త్గా ఎక్కడ ఏ numerology చెప్పరు.
ఓకే.
ఓన్ లక్కీ నెంబర్ చెబుతారు, వదిలేస్తారు అంతవరకే. అది కాదు, డెప్త్గా చెప్తున్నాను నేను. మీకు ఇప్పుడు మీరు చెప్పారు 7వ నెంబరు, 7వ నెంబర్ వాళ్ళకి 2వ నెంబరు అనుకూలం. వాళ్ళతో మీరు ఏ వ్యాపారం చేసినా, వాళ్ళతో ఏ స్నేహం చేసినా, వాళ్ళతో మీ ఏ సమస్యలు కానీ, ఏ బాధలు సంతోషాలు ఏ పంచుకున్నా కానీ మీకు లాభమే ఉంటుంది.
ఓకే.
వాళ్ళకు కూడా లాభమే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మీ ఇద్దరు కలిసి ఏదైనా చేసినా దానికి ఒక రూపం వస్తుంది, ఒక డెవలప్మెంట్ వస్తుంది, దాన్ని మీరు ఒక మంచి ప్రగతి స్థాయిలో తీసుకెళ్ళగలుగుతారు.
హ్మ్. ఓకే.
అదే ఇంకొక నెంబర్ ఇంకొక వాళ్ళు మీరు కలిశారంటే మీ ఆలోచనని, మీ ఐడియాని తీసేసుకొని వాళ్ళు డెవలప్ అయిపోతారు.
హ్మ్. ఓహో!
మిమ్మల్ని వాళ్ళ కింద పనిచేసే ఒక సర్వెంట్ లాగా ఉపయోగించుకుంటారు.
పెట్టేసుకుంటారు. హ్మ్.
మీకు తెలియదు ఆ విషయం, మీ సర్వెంట్గా ఉపయోగించుకుంటున్న సంగతి మీకు తెలియదు, ఎప్పటికో తెలుస్తుంది.
హ్మ్. హుహు. ఓకే.
తెలిసేటప్పుడు చాలా టైం అయిపోయింది, భవిష్యత్తు అయిపోయింది, మళ్ళీ మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
అయిపోతది.
అందుకని మీకంటూ ఒక కారణం ఉంది. ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఒక కారణంతో జన్మిస్తారు. కాబట్టి అదేంటనేది మీరే తెలుసుకోవాలి, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే.
అది దీనికి కూడా ఏంటంటే మా numerology లో మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళలో ఉన్న ఏంటనేది, వాళ్ళలో ఉన్న దాన్ని మనం బయటకు తీయడానికి ఉపయోగపడతాం.
హ్మ్.
మేము కొత్తగా ఇచ్చేదేం లేదు.
ఓకే. హ్మ్.
అది కూడా నీ దగ్గర ఇది ఉంది, నీకు ఇలా చేస్తే నువ్వు బాగుపడతావు, నీకు దీనికి సముద్రాలువి, నువ్వు సముద్రుడివి అని చెప్పినప్పుడు వాళ్ళ వాళ్ళ గుర్తు చేస్తాం అంతే.
హ్మ్. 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 ఓకే.
అది అందుకని మీరు ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇలా ఈ స్నేహాలు కానీ రిలేషన్స్ కానీ ఏదన్నా మీరు చేయలేకపోతున్నప్పుడు మమ్మల్ని సంప్రదించండి.
హ్మ్. హ్మ్.
మీలో ఉన్న టాలెంట్ ఏందో మేము బయట పెట్టేస్తాం.
హ్మ్.
మీకు అద్భుతమైన ఫ్యూచర్ని మీకు ఇష్టానుసారంగా మీ స్వేచ్ఛగా మీరు మనిషి అయి పుట్టినందుకు ఇలా ఉండాలనుకున్నట్టుగా మేము చేస్తాం.
హ్మ్. సో, ఈ క్వెషన్‌కైతే మన ఆన్సర్ చక్కగా దొరికేసింది. ధన్యవాదాలు గురువుగారు.